హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈ వీడియోలో మనం మనం ఇంటి కోసం ఏదైనా లోన్ తీసుకుంటే, అంటే మనం ఇల్లు కట్టించుకోవడానికి కానీ లేదా ఇంటిని కొనుగోలు చేయడానికి కానీ మనం ఎక్కడైనా బ్యాంక్లో లోన్ తీసుకున్నట్లయితే ఆ లోన్ మీద గవర్నమెంట్ వచ్చేసి దాదాపు రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయల భారీ మొత్తాన్ని సబ్సిడీ కింద తగ్గించే అవకాశం ఇస్తూ ఉందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. అందువల్ల తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి కలను నిజం చేసుకోవడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన అద్భుతమైన పథకం PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజనలోని క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ స్కీమ్. దీని గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందామండి. అసలు ఏమిటి ఈ పథకం అంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజనలోని క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ స్కీమ్ అనేది ఇల్లు కొనుగోలు చేయడానికి లేదా నిర్మించడానికి తీసుకునే లోన్పై ప్రభుత్వం వడ్డీ సబ్సిడీని అందించే పథకం. అంటే మీరు తీసుకునే లోన్పై ఈఎంఐలు తగ్గిపోతాయి, అంటే వాయిదాలు తగ్గిపోతాయి. ఎందుకంటే సబ్సిడీ ద్వారా ప్రధాన మొత్తాన్ని తగ్గిస్తారు, అంటే ప్రిన్సిపల్ అమౌంట్ని తగ్గిస్తారు. ప్రిన్సిపల్ అమౌంట్ అంటే ఏం లేదండి. సపోజ్ మనం ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకున్నాం అనుకోండి, ఆ లక్ష రూపాయలను ప్రిన్సిపల్ అమౌంట్ అంటారు. ఆ లక్ష రూపాయలకు మనం తిరిగి వడ్డీ అమౌంట్ను కలిపి చెల్లించేదాన్ని మొత్తం అమౌంట్ అంటారు. కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ అంటే కేవలం లక్ష రూపాయలు. మీకు అర్థమైంది అనుకుంటానండి.
ఈ పథకం ఎవరికి లభిస్తుంది అంటే, ఈ పథకం ప్రధానంగా నాలుగు ఆదాయ వర్గాల వారికి వర్తిస్తూ ఉందండి. అదేంటంటే వాటిలో మొదటిది ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, అంటే సంవత్సరానికి మూడు లక్షల లోపు ఆదాయం ఉన్నవాళ్ళు. సెకండ్ వచ్చేసి ఎల్ఐజి అంటే లో ఇన్కమ్ గ్రూప్, వీళ్ళు వచ్చేసి సంవత్సరానికి మూడు లక్షల నుండి ఆరు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నవాళ్ళు. తర్వాత వచ్చేసి ఎంఐజి వన్ అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వన్, వీళ్ళు వచ్చేసి సంవత్సరానికి ఆరు లక్షల నుండి పన్నెండు లక్షల రూపాయల ఆదాయం ఉన్నవాళ్ళు. లాస్ట్ వచ్చేసి ఎంఐజి టూ అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్ టూ, వీళ్ళు వచ్చేసి సంవత్సరానికి పన్నెండు లక్షల నుండి పద్దెనిమిది లక్షల రూపాయల ఆదాయం ఉన్నవాళ్ళు. ఈ పథకానికి ఎంత సబ్సిడీ వస్తుందో ఇప్పుడు చూద్దామండి. ఇందాక మనం ఈ పథకానికి సంబంధించి నాలుగు వర్గాల వారికి వర్తిస్తుంది అని చెప్పుకున్నాం కదండి. వాటిలో ముందుగా మొదటి రెండు వర్గాలు వచ్చేసి ఈడబ్ల్యూఎస్ మరియు ఎల్ఐజి వారు ఉన్నారు కదండి.
వాళ్ళిద్దరికీ సంబంధించి వాళ్ళ ఇంటి మీద ఆరు లక్షల రూపాయల లోన్ మీద ఆరున్నర శాతం వడ్డీ సబ్సిడీ, అంటే సుమారు రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయల వరకు ఈ పథకానికి సంబంధించి సబ్సిడీ వర్తిస్తుందండి. తర్వాత వచ్చేసి ఈ ఎంఐజీ వన్ గ్రూప్లోని వాళ్ళకు వచ్చేసి వాళ్ళ ఇంటిపై తొమ్మిది లక్షల రూపాయల లోన్పై నాలుగు శాతం వడ్డీ సబ్సిడీ, అంటే సుమారు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల వరకు వాళ్లకు సబ్సిడీ వర్తిస్తుందండి. ఇక లాస్ట్ వచ్చేసి ఎంఐజీ టూ గ్రూపులోని వాళ్ళందరికీ వాళ్ళ ఇంటి మీద పన్నెండు లక్షల రూపాయల లోన్పై మూడు శాతం వడ్డీ సబ్సిడీ, అంటే సుమారు రెండు లక్షల ముప్పై వేల రూపాయల వరకు వాళ్లకు ఈ సబ్సిడీ అనేది వర్తిస్తుందండి. అంటే ఈ పథకం మొత్తం మీద చూస్తే కుటుంబ ఆదాయం తక్కువ ఉంటే సబ్సిడీ మొత్తం అనేది ఎక్కువ వర్తిస్తూ ఉందండి. తర్వాత ఈ పథకానికి సంబంధించి ఇంటి నిర్మాణ పరిమాణానికి సంబంధించిన స్థలాన్ని చూద్దామండి. ఇంటి పరిమాణానికి కూడా ఈ పథకంలో కొన్ని పరిమితులు ఉన్నాయండి, అంటే కొన్ని లిమిట్స్ ఉన్నాయి. అవేంటంటే ఈ నాలుగు గ్రూపులకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ గ్రూప్ కోసం ముప్పై చదరపు మీటర్లలో, అంటే దాదాపు ఒక ముప్పావు సెంట్లలో ఇంటి నిర్మాణం జరగాలి అండి. తర్వాత వచ్చేసి ఈ ఎల్ఐజి గ్రూపు కోసం, అంటే ఎల్ఐజి గ్రూప్లో ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే వాటిలో అరవై చదరపు మీటర్ల లోపు, అంటే దాదాపు ఒకటిన్నర సెంట్ స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టాలండి. తర్వాత వచ్చేసి ఈ ఎంఐజి వన్ గ్రూపు, ఈ గ్రూపులో మనం ఇంటి నిర్మాణం చేపట్టాలి అంటే దానికి సంబంధించి నూట అరవై చదరపు మీటర్లు, అంటే దాదాపుగా ఒక నాలుగు సెంట్లలో మనం ఇంటి నిర్మాణం చేపట్టాలండి. ఇక లాస్ట్ వచ్చేసి ఈ ఎంఐజి టూ గ్రూపు, ఈ గ్రూప్ పరిధిలో మనం ఇంటి నిర్మాణం చేపట్టాలి అంటే మొత్తం స్థలం ఐదు సెంట్ల లోపు ఉండాలండి. అంటే రెండు వందల చదరపు మీటర్లు, రెండు వందల చదరపు మీటర్లు అంటే దాదాపు ఐదు సెంట్ల లోపు మనం ఇంటి నిర్మాణం చేపట్టాల్సి ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి అర్హతలు చూద్దామండి. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు బేసిక్గా వచ్చేసి ఎవరైతే ఈ పథకం కింద అప్లై చేస్తున్నారో ఆ కుటుంబానికి ఆ కుటుంబంలోని వ్యక్తుల పేరుపై ఇంతవరకు ఇల్లు ఉండకూడదండి, అంటే సొంత ఇల్లు ఉండకూడదు. తర్వాత రెండు వేల పదహైదు జూన్ పదిహేడు తర్వాత ఈ పథకానికి సంబంధించి మనం లోన్ అయితే తీసుకొని ఉండాలండి, రెండు వేల పదహైదు జూన్ పదిహేడు తర్వాత అండి. తర్వాత వచ్చేసి ఈ కుటుంబంలో భర్త, భార్య మరియు పెళ్లి కాని పిల్లలు ఉంటే వారందరినీ ఒక యూనిట్గా గవర్నమెంట్ పరిగణిస్తుందండి. ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం అర్హతలైతే ఈ విధంగా ఇచ్చారండి. తర్వాత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి మనకు లబ్ధి ఎలా వస్తుందంటే మనం బ్యాంక్లో లోన్కి అప్లై చేసిన తర్వాత ఆ లోన్ని బ్యాంక్ శాంక్షన్ చేసిన తర్వాత బ్యాంక్ వచ్చేసి సెంట్రల్ నోడల్ ఏజెన్సీ లేదా నేషనల్ హౌసింగ్ బోర్డు వాటి నుండి వచ్చే సబ్సిడీ మొత్తాన్ని పొందుతుందండి. తర్వాత బ్యాంక్ వచ్చేసి బ్యాంకు పొందిన సబ్సిడీ మొత్తాన్ని మనం అప్లై చేసిన లోన్ ప్రిన్సిపల్ అమౌంట్లో నుంచి నేరుగా తగ్గించడం జరుగుతుందండి. ఫలితంగా మనకు ఈ ఈఎంఐలు అనేవి అంటే వాయిదాలు అనేవి తగ్గిపోతాయండి. ఈ విధంగా మనకైతే ఈ లబ్ధి చేకూరుతుందండి. తర్వాత వచ్చేసి ఈ పథకానికి ఎలా అప్లై చేయాలో చూద్దామండి. ఈ పథకానికి సంబంధించి మనం రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి, మనం లోన్ తీసుకునే బ్యాంక్ ద్వారా అప్లై చేయొచ్చు, లేదా మనం సొంతంగా ఈ PMAY వెబ్సైట్లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు అండి. మీరు బ్యాంక్ ద్వారా అప్లై చేయాలి అనుకుంటుంటే మనం లోన్ తీసుకుంటున్న బ్యాంక్ లేదా హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీ ద్వారా ఈ క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ స్కీమ్ సిఎల్ఎస్ఎస్కి అప్లై చేయొచ్చండి. అందుకు అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి మన ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు, తర్వాత మన ఇంటి స్థలం యొక్క ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఇవి మాత్రం సరిపోతాయండి. తర్వాత మనం సొంతంగా ఆన్లైన్లో చేసుకునే విధానం గురించి నేను తర్వాత వీడియోలో మీకు వివరంగా చెప్తానండి. మనం ఎలా అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో అనేది మీకు వివరంగా చూపించడం జరుగుతుందండి. ఏం లేదండి, సింపుల్. ఉదాహరణకి మనం నాలుగు గ్రూపులు చెప్పుకున్నాం కదా, వాటిలో ఎల్ఐజి గ్రూప్లోని ఒక వ్యక్తి ఆరు లక్షల రూపాయల ఇంటి లోన్ తీసుకున్నాడు అనుకోండి. ఈ పథకం ద్వారా సుమారు రెండు లక్షల అరవై ఏడు రూపాయల వరకు సబ్సిడీ వస్తుంది. అంటే ఆయనకు వాస్తవంగా కట్టాల్సింది ఆరు లక్షలు కాదు, దానికి బదులు మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు మాత్రమే మనం చెల్లించాల్సి ఉంటుందండి. అట్లనే మిగతా మూడు గ్రూపుల్లోని వాళ్ళు కూడా వాళ్ళు ఇంటి రుణం తీసుకునే దానిపై సబ్సిడీ పోను మిగిలిన మొత్తానికి వాయిదాలు చెల్లిస్తే సరిపోతుందండి. చాలా సింపుల్ అండి. మీరు లోన్ తీసుకొని ఇల్లు కొనాలి లేదా ఇల్లు కట్టించుకోవాలి అనుకుంటే ఈ CLSS పథకం ద్వారా ఈఎంఐలు చాలా వరకు తగ్గించుకోవచ్చు. వెంటనే మీ మీరు లోన్ తీసుకునే బ్యాంకును సంప్రదించి ఈ పథకం గురించి వివరాలు తెలుసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే దానికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.